ఇరాన్పై అమెరికా బాంబుల వర్షం. ఇరాన్లోని 3 అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని శనివారం రాత్రి భీకర దాడులకు తెగబడింది. అణ్వాయుధాలపై తమతో ఒప్పందం చేసుకోవాలని ఇరాన్పై ఒత్తిడి తెస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆ దేశంపై దాడికి దిగాడు. ఇప్పటికే ఇజ్రాయిల్ ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేసింది. ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయిల్పై ప్రతిదాడి చేసింది. ఇరు దేశాల మధ్య వారం రోజులకు పైబడి పరస్పర దాడులు జరుగుతున్న తరుణంలో ఇప్పుడు అమెరికా కూడా ఇరాన్పై దాడికి దిగడంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఇక రష్యా, చైనా ఇరాన్కు మద్దతుగా దిగితే మూడో ప్రపంచ యుద్ధం తప్పేలా లేదని నిపుణులు అంటున్నారు. ఈ విషయం అటు ఉంచితే తాజాగా ఇరాన్పై అమెరికా తమ శక్తివంతమైన B2 spirit stealth బాంబర్లతో ఇరాన్పై బాంబుల వర్షం కురిపించింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఈ యుద్ధ విమానాల గురించి, వాటి ప్రత్యేకతల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. B2 spirit stealth bomber అనేది అమెరికా ఆయుధాలలోని అత్యంత అధునాతన ఆయుధాలలో ఒకటి. ఇది అధునాతన శత్రు వైమానిక రక్షలను ఛేదించి ఖచ్చితమైన దాడులను చేయగలదు. ఇది భారీగా బలమైన భూగర్భ లక్ష్యాలను కూడా నాశనం చేయడానికి రూపొందించబడిన భారీ 30,000 పౌండ్ల బంకర్ బాంబు. టెహ్రాన్ సమీపంలో పోర్టో సైట్తో సహా ఇరాన్ అణు సౌకర్యాలను లక్ష్యంగా చేసుకోవడానికి ఈ ఆయుధాన్ని ఉపయోగించింది అమెరికా. ఈ B2 spirit bomber ఒక యాంగిల్లో చూడ్డానికి అక్షం పక్షిలా ఉంటుంది. కానీ అది దాడి చేస్తే నేల అగ్నిగుండంలా మారుతుంది. అమెరికా వైమానిక దళం కోసం గుహ్మాన్ అభివృద్ధి చేసిన దీర్ఘశ్రేణి భారీ వ్యూహాత్మక బాంబర్ ఇది. ఫ్లయింగ్ వింగ్ విమానం అంటే దీనికి సంప్రదాయ ఫ్యూజ్లెస్ తోక ఉండదు. అత్యంత వేగంగా గగనతలంలోకి చొచ్చుకుపోయేలా టెక్నాలజీతో రూపొందించబడ్డారు. B2 సంప్రదాయ అణ్వాయుధాలు రెండింటిని మోసుకెళ్లే సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. B2 దాని రాడర్ క్రాస్ సెక్షన్ను తగ్గించడానికి స్టెల్త్ మెటీరియల్, రాడర్ శోషక పూతలు, దాని ప్రత్యేకమైన ఫ్లయింగ్ వింగ్ డిజైన్ల కలయికను ఉపయోగిస్తుంది. దీని వలన ఈ యుద్ధ విమానాన్ని రాడర్ ద్వారా గుర్తించడం కష్టమవుతుంది.
ఇది.
ఇంధనం నింపకుండా 6,000 నాటికల్ మైళ్ళు, ఒకసారి ఇంధనం నింపుకుంటే 10,000 నాటికల్ మైళ్ళు ప్రయాణించగలదు. B2 సంప్రదాయ బాంబులు క్రూయిజ్ క్షిపణుల అణ్వాయుధాలతో సహా 40,000 పౌండ్ల అణ్వాయుధాలను మోయగలదు. దీనిని ఇద్దరు సిబ్బంది నిర్వర్తిస్తారు, ఒక పైలట్, ఒక మిషన్ కమాండర్. B2 అనేది అధిక సబ్ సోనిక్ విమానం, అంటే దాని వేగం ధ్వని వేగం కంటే కొంచెం తక్కువ. అధిక ధర, మారుతున్న భౌగోళిక రాజకీయ దృశ్యం కారణంగా ఇప్పటి వరకు 21 B2 బాంబర్లు మాత్రమే తయారు చేశారు.
పెద్ద రెక్కలు, ఫ్యూజ్లెస్ లేదా తోక లేని ఈ డిజైన్ దాని స్టెల్త్ సామర్థ్యాలను దోహదపడుతుంది. B2 విమాన నియంత్రణ ఆయుధ వ్యవస్థలో సహా వివిధ విధుల 130కి పైగా ఆన్బోర్డ్ కంప్యూటర్లను కలిగి ఉంటుంది. 1989 నుంచి ఇది అమెరికా ఎయిర్ఫోర్స్ వద్ద ఉంది. B2 ఇప్పటి వరకు నిర్మించిన అత్యంత ఖరీదైన విమానాల్లో ఒకటి. దీని యూనిట్ ధర $2 బిలియన్ పైగా ఉంది. ఈ b2 bomber Kosovo యుద్ధం, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం, ఇరాన్ యుద్ధంలో సహా వివిధ ఘర్షణల్లో పాల్గొనింది. ఇరాన్పై విరుచుకుపడ్డ b2 spirit బాంబర్లు పక్షిలా కనిపిస్తాయి, కానీ బాంబుల వర్షం కురిపిస్తాయి. ఇవి వీటి ప్రత్యేకతలు.